Welcome to New T V Telugu. Tiranga అని పిలువబడే భారతీయ జెండా పైభాగంలో భారతదేశ కాషాయ రంగు, మధ్యలో తెలుపు మరియు దిగువన భారతదేశ ఆకుపచ్చ రంగుతో కూడిన క్షితిజ సమాంతర త్రివర్ణ పతాకం. జెండా రూపకర్త పింగళి వెంకయ్య. ఆయన ఒక భారతీయ స్వాతంత్ర సమరయోధుడు మరియు వివిధ రంగాలలో నైపుణ్యం కలిగిన బహుముఖ ప్రజ్ఞశాలి. కాషాయ రంగు ధైర్యం మరియు త్యాగాన్ని సూచిస్తుంది. తెలుపు శాంతి, నిజాయితీ మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. ఆకుపచ్చ విశ్వాసం, సంతానోత్పత్తి మరియు శ్రేయస్సును సూచిస్తోంది. అశోక చక్రం, ఈ చక్రం చెట్ట చక్రంను సూచిస్తుంది. పురోగతి మరియు శాశ్వతమైన జీవిత చక్రాన్ని సూచిస్తోంది. ఈ డిజైన్ అశోకుడి సారనాథ్ సింహ రాజధాని ఆధారంగా రూపొందించబడింది మరియు దాని ఇరవై నాలుగు చువ్వాలో రోజులోని ఇరవై నాలుగు గంటలను మరియు ఇరవై నాలుగు ధర్మాలను సూచిస్తోంది. భారతదేశ స్వాతంత్రానికి కొన్ని వారాల ముందు అంటే జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడున రాజ్యాంగ సభ జెండా యొక్క తుది రూపాన్ని ఆమోదించింది.